నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే బోనాల ఉత్సవాలు గోల్కొండ కోటలో ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి పూజను పురస్కరించుకుని కోటలో కొలువుదీరిన జగదాంబిక అమ్మవారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అందంగా అలంకరించిన బోనం కుండలతో మహిళలు ఊరేగింపుగా తరలివెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించారు. తొలుత గురువారం తెల్లవారుజామున గోల్కొండ చోటా బజార్లోని పూజారి అనంతాచారి ఇంట్లో అమ్మవారి విగ్రహానికి అభిషేకము, ప్రత్యేక పూజలు మొదలయ్యాయి. అనంతరం లంగర్ హౌస్ చౌరస్తాలో రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, స్పీకర్ గడ్డం ప్రసాద్ తొట్టెలు, ఫలహారం బండికి పూజలు చేశారు. సార సమర్పించి ఉత్సవాలను ప్రారంభించారు. ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. భాగ్యనగర్ మహంకాళి బోనాల జాతర ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో గురువారం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందేయంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు.
తెలంగాణ వ్యాప్తంగా ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా వరంగల్ భద్రకాళి ఆలయంలో అమ్మవారికి అర్చకులు తొలుత విశేష పూజలు చేశారు. అనంతరం పంచామృతాలు, సుగంధ పరిమళ ద్రవ్యాలు, ఫలరసాలు, పసుపు కుంకుమ జలాలతో అభిషేకించారు. పట్టణంలోని పలు చోట్ల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఏకశిలా నగరంలో 9 రోజుల పాటు గుప్త నవరాత్రులు జరుగుతాయి.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గమ్మకు భక్తులు ఆషాఢ సార సమర్పించారు. అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి ఆషాఢమాస వేళ సార సమర్పించటం ఆనవాయితీ. ఉదయం 8 గంటలకు అమ్మవారికి పూజాధికాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి ఉత్సవమూర్తిని ప్రధాన ఆలయం నుంచి మహామండపం 6వ అంతస్తులోకి ఊరేగింపుగా తీసుకొచ్చారు. ప్రధాన ఆలయం నుంచి సార సంభారాలతో మహామండపానికి చేరుకున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగల అనిత కూడా అమ్మవారికి సార సమర్పించారు. శ్రీశైల క్షేత్రంలో స్వర్ణ రథోత్సవం వైభవంగా జరిగింది. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా వేకువజామునే శ్రీ మల్లికార్జున స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకము నిర్వహించారు. అనంతరం స్వర్ణరథంలో ఆసీనులను చేసి శ్రీ స్వామి అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించారు. స్వర్ణరథాన్ని ఆలయం ఎదురుగా ఉన్న గంగాధర మండపం వద్ద నుంచి నంది మండపం వరకు, తిరిగి అక్కడి నుంచి గంగాధర మండపం వరకు భక్తుల కోలాహలం నడుమ ఊరేగించారు. వందలాదిగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించి పరవశులయ్యారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా.
ఏలూరు దొండపాడులోని అష్టాదశ శక్తిపీఠం శ్రీ లలితా త్రిపుర సుందరీమాత ఆలయంలో వారాహి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున అమ్మవారికి అర్చకులు విశేష పూజలు చేశారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్లోని కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగ శ్రీ వారాహి సమేత ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి, ఉత్తరాధికారి శ్రీ దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వార్ల ఆశీస్సులతో నిర్వహిస్తున్నారు. భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. కామారెడ్డి ఎన్జీఓస్ కాలనీలో వారాహీదేవి నవరాత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి పంచామృత అభిషేకము, హరిద్రాభిషేకము నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో కుంకుమార్చన, లలితా సహస్రనామ పారాయణము నిర్వహించారు. బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు.
తిరుపతి శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. ఈ సందర్భంగా ఉదయం 7 నుంచి 11:30 వరకు కోయిల్ ఆళ్వారు తిరుమంజనం చేపట్టారు. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణము, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితరాలను నీటితో శుద్ధి చేశారు. అనంతరం సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. మధ్యాహ్నం 12:30 నుంచి భక్తులను దర్శనానికి అనుమతించారు.
నమో వెంకటేశాయ. శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం జరిగేటటువంటి సాక్షాత్కార వైభవోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు కోయిలాళ్వారి తిరువంజన సేవ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే దేవాలయంలోని అంతర్భాగాన్ని, దేవాలయం చుట్టూ ఉండేటటువంటి భాగమును, అలానే స్వామివారికి నిత్యం కైంకర్యంలో ఉపయోగించేటటువంటి వస్తు ద్రవ్యములను అన్నింటినీ శుద్ధి చేస్తూ ఈ వైభవోత్సవ పురస్కృతంగా స్వామివారికి జరిగే వైభవంకి తార్కాణంగా ఈ కోయిలాళ్వారి తిరువంజన సేవ 18 రకాలైనటువంటి సుగంధ ద్రవ్యములతో ఉండే లేపనాన్ని స్వామివారు ఉండేటటువంటి గర్భాలయము, తర్వాత ఉండేటువంటి అంతరాలయము, అర్ధమండపం వరకు కూడా ఈ తిరుమంజన సేవను చేస్తూ స్వామివారికి వైభవోత్సవ పురస్కృతంగా స్వామివారికి జరిగే ఉత్సవ ప్రారంభ సరళిని ఈ కోయిలాళ్వారి తిరువంజన సేవతోటి ప్రారంభం చేయటం ఎప్పుడు అనూచారంగా వస్తున్నటువంటి విషయం.
తిరుపతి కోదండరామాలయంలో హనుమంత వాహన సేవ ఘనంగా జరిగింది. ఉదయం సర్వ అమావాస్య సందర్భంగా సహస్ర కలశాభిషేకం జరిగింది. అనంతరం స్వామివారిని హనుమంత వాహనంపై కొలువుదీర్చారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులపై అపార కరుణా వృష్టి కురిపించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన.
గోవింద, గోవింద,
కామారెడ్డిలోని గ్రహమండలేశ్వర స్వామి ఆలయంలో ఆరుద్ర నక్షత్ర పూజలు జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి విశేష ఫల పంచామృత అభిషేకాలు నిర్వహించి సుందరంగా అలంకరించారు. భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. తితిదేకి విరాళాల వెల్లువ కొనసాగుతోంది. గూగుల్ సంస్థ వైస్ ప్రెసిడెంట్ తోటా చంద్రశేఖర్ తితిదే ప్రాణదాన పథకానికి ₹1 కోటి విరాళాన్ని తితిదే అధ్యక్షులు బిఆర్ నాయుడుకు అందజేశారు.
చెక్ అందుకున్న తితిదే చైర్మన్ దాతను అభినందించారు. తమిళనాడు చిదంబరంలోని శ్రీ నటరాజస్వామి ఆలయంలో ఆణి తిరుమంజన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో స్వర్ణ పుష్పార్చన వైభవంగా జరిగింది. అర్చకులు వేకువజామున స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాతకాల పూజలు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజ స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపచేశారు. వేదమంత్రాలు, నాదస్వర మంగళవాయిద్యాల నడుమ 108 బంగారు సంపెంగలతో నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ నేత్రపర్వమైంది.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలో అత్యంత ప్రాశస్త్యం పొందిన ఆలయాల్లో ఒకటైన శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు జూలై 4 నుంచి 13వ తేదీ వరకు 10 రోజుల పాటు వైభవంగా జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు రోజుకో వాహనంపై భక్తులను కనువిందు చేయనున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.